Hi friends,
Hi friends,
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం?
Christmas street lighting చూడడానికి వెళ్తున్నాం, Rochester Downtown.
Rochester Downtown అంటే అక్కడే అనమాట మేము ఫస్ట్ అపార్ట్మెంట్స్లో ఉండింది, అంటే ఆ ఏరియాలో. అక్కడైతే లైటింగ్ చాలా బాగా వేస్తారు క్రిస్మస్కి. అది పిల్లలకి చూపిద్దామనేసి వెళ్తున్నాము. అలాగే ఒక చిన్న వ్లాగ్ కూడా అవుతుంది కదా అనేసి ఈ వీడియో తీస్తున్నాము.
దానికంటే ముందు అల్టా అల్టా స్టోర్కి వెళ్ళాలంట. అమ్మాయి దగ్గర twenty five dollar gift card ఉంది అల్టాది.
మా సనాకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట స్కూల్లో twenty five dollars Ulta gift card. Ulta అనేది ఒక స్కిన్ కేర్ మేకప్ ఉండే స్టోర్ అనమాట. ఇప్పుడైతే ఈవినింగ్ టైం అండి, ఫైవ్ అవర్స్ ఉంది. ఇక్కడ చూసారా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ టైమ్. ఇప్పుడు బయట టెంపరేచర్ వచ్చేసి థర్టీ సెవెన్ డిగ్రీస్ ఫారెన్ heat ఉంది. అంటే సెంటీగ్రేడ్లో ఎంత ఉంది?
అంటే two two one two three ఉంటుంది అంతే.
వన్ టూ త్రీ ఉంటుంది. ఇక్కడ మీరు పక్కన చూసుకోవచ్చు, స్నో పడుంది.
టూ త్రీ ఉంటుంది.
ఈ రోజు అయితే కొంచెం పాజిటివ్ లో ఉంది కదా, అంటే వన్ టూ ఉంది కాబట్టి వెదర్ మొత్తం స్నో మొత్తం కరిగిపోయింది చాలా దగ్గర, అక్కడక్కడ ఉంది అంతే. ఇక్కడ టీజే మ్యాక్స్ అని కనిపిస్తుంది కదా, మనం ఇటువైపు వెళ్తే అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇక్కడ చాలా స్టోర్స్ ఉంటాయండి, షాపింగ్ మాల్స్, ఇంకా shopping malls, stores, restaurants ఇలా చాలా ఉంటాయి ఇక్కడైతే.
Restaurants, eats and shop, eating and shopping.
అక్కడ చూసారా అల్టా, ఆ అల్టా స్టోర్కే మనం వెళ్ళేది ఇప్పుడు. అక్కడికే.
అల్టా ఉల్టా
ఉల్టా కాదు అల్టా, ఉల్టా పల్టా.
ఉల్టా పల్టా ఉల్టా.
లైన్ గా షాప్స్ ఉంటాయి. అల్టా ఉందా, ఓల్డ్ నేవీ, స్కెచర్స్, ఇంకా ఫైవ్ బిలో, టార్గెట్ అవన్నీ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ కూడా ఉంటాయి చాలా స్టోర్స్. ఒక సినిమా థియేటర్ కూడా ఉంటుంది పెద్దది. ఈ పార్కింగ్ లాటే ఒక ఊరంత ఉంటుంది.
So uh, one of these is twenty-five dollars, the mini one, and the uh, I forgot how much the big ones are, but they're more than twenty-five dollars, I know.
I think twenty-five dollars is not worth this because like um th- this is basically scented water that you cannot drink, and it's made to make you smell better. Like twenty-five dollars for like a big can. Uh, I think this should be more like
Not for that one. This one is twenty five.
this one.
Yeah.
This should be two dollars.
Two dollars.
Two dollars?
Yes, worth it.
No.
Give you. ఇక్కడ నుంచే మనకి డౌన్ టౌన్ కనిపిస్తుందండి. చూసారా, మనమైతే ఇప్పుడు ఎత్తులో ఉన్నాము, వెళ్తున్నాం అనమాట. బ్రిడ్జ్ వస్తుంది కొంచెం ముందు, ఆ బ్రిడ్జ్ మీదుగా వెళ్తే డౌన్ టౌన్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి అయితే లైటింగ్ స్టార్ట్ అవుతుందండి డౌన్ టౌన్. ఇవన్నీ షాప్స్ అన్నమాట, అటు ఇటు రెండు సైడ్స్ ఉంటాయి.
Stores, restaurants.
Shops, restaurants ఉంటాయి. ఇది వచ్చేసి ఫెడెక్స్ ఆఫీస్. రెండు వైపులా మనకి చాలా బాగుంటుంది అనమాట డౌన్ టౌన్. చూసారా షాప్స్ అన్ని ఎలా లైట్లు వేసేసారో. వాక్ చేస్తున్నారు కొంతమంది అయితే పిల్లల్ని తీసుకుని. ఇంకా ఇటువైపు కూడా లైటింగ్ ఉంది బాగా.
ఇక్కడ ఈ డౌన్ టౌన్లో పార్కింగ్ రోడ్ సైడ్ పార్క్ చేస్తారు, ప్యారలల్ పార్కింగ్. ఇది పార్కింగ్ పే చేయాలి మనం.
ఇది చూసారా, బ్రైడల్ డ్రెస్సెస్ ఉంటాయి ఇక్కడ. డ్రెస్సెస్ బాగున్నాయి కదా. ఇండియన్ ఫ్యామిలీ ఒకళ్ళు వెయిట్ చేస్తున్నారు రోడ్ క్రాస్ చేయడానికి. చూడండి ఎంత బాగుందో, నైట్ టైం కదా, చాలా బాగుంది.
మేమైతే డౌన్ టౌన్లో కార్ పెట్టేద్దాం అనేసి చూస్తున్నామండి పార్కింగ్ కోసం. పార్కింగ్ అయితే అసలు లేదు. ఈ షాప్స్ దగ్గర నుంచి చూపిస్తే చాలా బాగుంటుంది. కార్ నుంచి చూడడం కంటే కూడా దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుంది. అందుకని పార్కింగ్ కోసం వెతుకుతున్నాం. చూసారా రెస్టారెంట్ తినేసి వస్తున్నారు, క్రిస్మస్ ఈవ్ కదా. రోడ్ క్రాస్ చేయడానికి ఆగారనమాట. అక్కడ రెడ్ హ్యాండ్ కనిపిస్తుంది కదా, అది ఉంటే గనక స్టాప్ అనేసి, కౌంట్ డౌన్ స్టార్ట్ అయితే గనక అప్పుడు వాళ్ళు క్రాస్ చేయొచ్చు సేఫ్గా. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా లైటింగ్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పే చేయాలి మనము. మేమైతే ఇక్కడ పార్క్ చేయడం ఇదే ఫస్ట్ టైం. దీంట్లో ఎలా పే చేస్తారో తెలీదు, చూడాలి ఇప్పుడు. ఇక్కడ పార్కింగ్ మీటర్స్ ఉన్నాయి కదా, ఓన్లీ ట్వంటీ మినిట్స్ పార్కింగ్ అంట. ఎవ్రీ ఇయర్ కూడా ఈ స్ట్రీట్ మొత్తం ఇలా డెకరేట్ చేస్తారనమాట షాప్స్ని క్రిస్మస్ టైంలో. క్రిస్మస్కి ముందు వేసి న్యూ ఇయర్ వరకు ఉంచుతారు ఈ లైటింగ్ అంతా కూడా.
Wait.
Downtown Rochester down టౌన్కి వచ్చేసాం ఫ్రెండ్స్, లైటింగ్స్ చూడటానికి.
Hi, I want to go in the car.
Hi. I want to eat Shish Palace.
చాలా చల్లగా చల్లగా ఉంది ఫ్రెండ్స్,
ఓ చేతులు అయితే గడ్డగట్టుకుపోతున్నాయి, చాలా చల్లగా ఉంది బయట.
చల్లగా ఉంది.
చూసారా షాప్స్ ఎలా ఉన్నాయో, ఇంకా వరుసగా ఇలా ఉంటాయన్నమాట. మనం చూసుకుంటూ వెళ్ళాలి కానీ టూ సైడ్స్ కూడా రోడ్కి.
Where are you guys going? Let's go in the car.
We are going. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రించ్ ఉంది, ఆ స్టాచ్యూ ఉంది కదా, దాని పేరు గ్రించ్ అన్నమాట. దాని దగ్గర ఫొటోస్ దిగుతున్నారు.
Guys, they're not there. Where are they?
ఇక్కడ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, దీన్ని గ్రించ్ అని అంటారు. ఆ కుక్క పిల్లలు కూడా తీసుకొస్తున్నారు చూడండి. ఇదంతా గ్లాస్ అన్నమాట. లోపల ఒక గుహలాగుంది. క్లైంబ్ చేయొద్దు అనేసి ఉంది అక్కడ. క్లైంబ్ చేస్తే విరిగిద్దేమో, మరి ఎందుకు పెట్టారు ఇలా.
No climbing. Wow.
బాగుంది కదా చూడ్డానికి, ఒక గుహలాగుంది లోపలికి.
From a long time ago, huh?
ఓకే, చేతులు అయితే చల్లగా గడ్డ కట్టుకుపోతున్నాయండి, బయట నుంచోలేకపోతున్నాము.
చల్లగా ఉంది.
ఇంకా వెళ్ళిపోతాం ఇప్పుడు కార్లోకి వెళ్ళేసి. మా ఫ్యామిలీలో అందరికీ ఫేవరెట్ రెస్టారెంట్ షిష్ ప్యాలెస్కి అయితే వచ్చేసామండి.
Bread, Arabic bread. ఎన్ని నెలల తర్వాత వచ్చాము ఇక్కడికి?
చాలా నెలలు అయింది,
అరౌండ్ దగ్గర దగ్గర eight months nine months అవుతుంది.
సిక్స్ మంత్స్ పైన అయిపోయింది, eight months అవుతుందేమో. చాలా రోజులైంది ఇక్కడికి వచ్చేసి.
Oh.
ఫుడ్ అయితే మిగిలిపోయింది ఫ్రెండ్స్. రైస్, మీట్, తర్వాత అందులో ఇంకో బాక్స్లో ఫ్రైస్, బ్రెడ్ ఉంది.
ఇదైతే ప్యాక్ చేస్తున్నాము. బ్రెడ్ ఉంది.
Rice, meat, bread, rice, rice, bread, meat, rice.
Oh
It's not rice.
okay.
Ooh, it's not ooh.
In Telugu it's ఊ ఓన్లీ. తెలుగు ఊ, తెలుగులో ఊ అంటారు.
Do you know Telugu?
రైలు మీన్ రైల్ని రైలు, సైకిల్ని cycle,
Ah.
Phone phone.
Phone.
Mommy, mamu, daddy, dadu,
Mooney moo.
That's right.
Right.
Yes, pack చేసాము.
Happy holidays, Mom.
Wet
Happy holidays friends.
happy holidays. Wet floor ni wet floor.
అన్నీ ఊ ఊ అంటారు. ఊ ఊ ఊ ఊ. ఈ ఊ అంటే ఒక వీడియో గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఒక అబ్బాయి ఇంగ్లీష్లో వాళ్ళ పేరెంట్స్ ముందు ఏదో చెప్తుంటాడు, my my name is అంటుంటాడు.
Oh yeah.
My my daddy and mom going to school అంటుంటాడు.
ఆ వీడియో వైరల్ కూడా అయింది కదా.
ఆ వీడియో చూస్తే నాకు భలే నవ్వు వస్తుంది.
I want to see that video.
Yeah
I want to see that video. My dad is a hard worker.
Yeah
My mom is also a hard worker. I love my parents.
ఆ, ఇంకా ఇంకేం చెప్తాడు పాప మా అబ్బాయిని పేరెంట్స్ కష్టపడి ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టి చదివిస్తుంటే ఏం చదువుకున్నాడో ఏమో, ఏదో చెప్పారనుకుంటా. అంటే ఇంగ్లీష్లో మాట్లాడి ఒక వీడియో సబ్మిట్ చేయమనో ఏమో, అసైన్మెంట్ ఏమో అబ్బాయికి, అలా మాట్లాడాడు. బాగుంటుంది ఆ వీడియో. ఒకవేళ మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి ఎంతమంది చూసారు.
Just for speaking English, you go viral in India. Like everyone thinks you're a celebrity.
Bye, happy holidays.
Bye. Happy holidays.
Louder.
Hi, ha- happy ho- bye, happy holidays.
<laughs>